ఏర్పాటు చేస్తారు. కానీ యేసు ప్రభు వారిని మనం గమనించుకుంటే ఉయ్యాల, యేసు ప్రభు వేసిన ఉయ్యాల పేరేంటమ్మా? ఉయ్యాల పేరు చెప్పాలి, పశువుల తొట్టి. ఆ పశువుల తొట్టిలో ఏముంటాయి చెప్పండి? పశువుల తొట్టిలో ఏముంటాయి? తవుడు ఉంటుంది, నీరు ఉంటుంది, ఇంకా ఆహారము. ఏ తొట్టి అండి? మన ఇంట్లో వాడే తొట్టి కాదు అది, పశువులు వాడే తొట్టి కాబట్టి అందులో ఆహారము వేస్తారు, అందులో నీరు పోస్తారు. అప్పుడు పశువులన్నీ ఏం చేస్తాయి? వచ్చి తాగుతూ తింటూ తమ ఆకలిని తమ దప్పికను తీర్చుకుంటాయి. అర్థమవుతుందా? ఇప్పుడు మనం గమనించుకుంటే యేసు ప్రభువారిని ఆ పశువుల తొట్టిలో వేసినప్పుడు అదే ఉయ్యాలగా మారిపోయింది కదా. ఆయన ఎక్కడ ఉండాలనుకున్నాడు? ఆయన మానవ హృదయంలో, హృదయమే దేవుని ఆలయం, హృదయమే దేవుని ఆలయం. కాబట్టి మనం గమనించుకుంటే మానవ హృదయాలన్నీ కూడా ఎలా ఉన్నాయంట? హృదయం అన్నిటికంటే మోసకరమైనది, దానిని గ్రహింపగలవాడెవడో లేడు. అన్ని హృదయాలు ఆదా మొదలుకొని అందరి హృదయాలంట చెడిపోయినాయి అంట కదా. ఆదికాండం మనం తీయొద్దు, 6వ అధ్యాయంలో ఉంటుంది. మనుష్యులు బాల్యము నుండే వారి యొక్క ఆలోచన అంతా కేవలము చెడ్డది, వారు బాల్యం నుండే వారు చెడిపోయారని చెప్పేసి దేవుడైన యెహోవా బాధపడతాడు. అంటే అందరి హృదయాలు కూడా చెడిపోయి చెప్పండి ఎలా ఉన్నాయి? పాడైపోయినాయి. నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. కాబట్టి ఇప్పుడు మానవ దేహాలన్నీ కూడా చెడిపోయి పాపపు కంపుతో దుర్గంధంతో కంపు కొడుతూ ఉండగా మరి పశువులతో శుభ్రంగా ఉందేమన్నా? మా వాసన రాదా?